ఆంజనేయుడు అంటేనే శక్తిమంతుడు. అదే పంచముఖ ఆంజనేయుడైతే మరింత శక్తిమంతుడు. అందుకే పంచముఖ రూపంలో ఉన్న హనుమంతుణ్ణి భక్తులు ఎక్కువగా పూజిస్తున్నారు. అసలు హనుమంతుడికి పంచముఖాలు ఎలా వచ్చాయి? నరసింహస్వామి ముఖం ఆంజనేయ స్వామిలో ఉండడం వెనుక కారణమేంటి తెలుసుకుందాం. ఆంజనేయుడు సప్త చిరంజీవుల్లో ఒకరు. శ్రీరాముడి భక్తుడు. రామబంటుగా గుర్తిస్తేనే ఆంజనేయుడు సంతోషిస్తాడట. తలచిన వెంటనే కష్టాలు తీర్చి దుష్టశక్తుల నుంచి రక్షణ కల్పించి మన అభీష్టాలు నెరవేరుస్తాడు. అందుకే హనుమంతుణ్ణి భక్తులు ఎక్కువగా ఆరాధిస్తారు. వానరముఖుడై పూజలందుకునే హనుమంతుణ్ణి పంచముఖునిగా ఆరాధించే ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే పంచముఖ ఆంజనేయుడి శక్తి అపారం. వానర, నారసింహ, గురుత్మంత, వరాహ, అశ్వాలనే ఐదు ముఖాలతో దర్శనమిస్తాడు పంచముఖ ఆంజనేయుడు. అంజనీసుతుడైన ఆంజనేయుడు పంచముఖుడిగా ఎలా మారాడో తెలుసా? ఆ కథ రామాయణంతో ముడిపడి ఉంది. రామలక్ష్మణులను రక్షించేందుకే హనుమంతుడు పంచముఖుడిగా మారాడట. రామ రావణుడి యుద్ధంలో మహిరావణుడు శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి అపస్మారక స్థితికి చేర్చే పాతాళానికి తీసుకెళ్లిపోతాడు. అక్కడ ఐదు దిక్కుల దీపాలు వెలిగించి రామ లక్ష్మణులను బంధిస్తాడు. ఆ ఐదు దీపాలను ఒకేసారి ఆర్పితేనే మహిరావణ సంహారం జరగదు, రామలక్ష్మణులను రక్షించడం సాధ్యం కాదు. అందుకే హనుమంతుడు ఐదు ముఖాలు కలిగిన రూపంలోకి మారి ఆ ఐదు దీపాలను ఆర్పేశాడు. ఆపై మహిరావణుణ్ణి వధించాడు, రామలక్ష్మణులను విడిపించాడు. పంచముఖ హనుమంతుడిలో ఐదు దేవతల శక్తి ఉంటుంది. అందుకే అత్యంత శక్తిమంతుడిగా మారుతాడు. ఐదు ముఖాలు తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖంగా ఉంటాయి. పంచముఖ హనుమంతుడిలో ఆంజనేయ ముఖం పంచముఖ అవతారంలో మధ్యలో తూర్పు వైపుగా ఉంటుంది. గరుడ ముఖం పడమర దిశలో ఉంటుంది. పంచముఖి ఆంజనేయ స్వామిలో ఉండే గరుడ శక్తి బాధలు కష్టాల నుంచి విముక్తి కలిగిస్తుందట. వరాహ ముఖం ఉత్తర దిశలో ఉంటుంది. నారసింహ ముఖం దక్షిణం వైపు ఉంటుంది. నరసింహస్వామి ముఖంతో కూడినప్పుడు ఆంజనేయ స్వామి శక్తి మరింత పెరుగుతుంది. అశ్వముఖం ఐదవది ఊర్ధ్వముఖంగా ఉంటుంది. పంచముఖ హనుమంతుణ్ణి పూజిస్తే కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది, మనోవాంఛ సిద్ధి కలుగుతుందట.